సర్కారు వారి పాట మూవీ మీద బాలీవుడ్ లో పని కట్టుకొని కొందరు ట్రోలింగ్స్ పెంచుతున్నారట. దానికి కారణం బాలీవుడ్ మీద మహేష్ బాబు చేసిన కమెంట్స్ మాత్రమే కాదు, ఇంకేదో ఉందన్న కొత్త మాట సౌత్ ని షాక్ కి గురి చేస్తోంది. అందుకే ఆలియా భట్ మీద కామెంట్ల దాడి పెరిగిందనే మాటే వినిపిస్తోంది.
రీసెంట్ మీడియా మీట్లో హిందీలో ఎప్పుడు నటిస్తారన్న ప్రశ్నకు బాలీవుడ్ నన్ను భరించలేదన్నాడు మహేష్ బాబు. అది ఆ మధ్య భారీగా బీటౌన్ జనాల గుండెల్లో గుచ్చుకుంది. కానీ ఇప్పుడిప్పుడే సూపర్ స్టార్ మీద సోషల్ మీడియాలో భారీ ఎత్తున విష ప్రచారం పెరిగిందని తెలుస్తోంది. దానికి సినీ జనాలు ఆలియా పేరును ముడిపెడుతున్నారు. ఆలియా భట్ ట్రిపుల్ ఆర్ మూవీలో నటించింది. కాకపోతే జక్కన్నను రిక్వెస్ట్ చేస్తే ఓ చిన్న పాత్ర అయినా ఇచ్చి టోటల్ డ్యూరేషన్ పెరిగేసరికి తన సీన్లు చాలా వరకు ఎత్తేశారన్నారు. దీంతో డిసప్పాయింట్ అయిన ఆలియాకి నెక్స్ట్ మూవీ ఆఫర్ ఇచ్చాడట రాజమౌళి. కానీ ఆ మాటే మహేష్ బాబు మీద నెగటివ్ ప్రచారాల వేటకి కారణమైందంటూ గుసగుసలు పెరిగాయి. మహేష్ బాబుతో రాజమౌళి నెక్స్ట్ మూవీ ప్లాన్ చేశాడు. అందులోనే ఆలియా భట్ రోల్ కన్ఫర్మ్ అన్నారు. కానీ ప్రిన్స్ మాత్రం బాలీవుడ్ నటి వద్దనటం వల్ల ఆలియాకు ఆఫర్ ఆవిరైందట. ఆ కోపంతో కావాలని ఆలియా సన్నిహితులు లేదంటే తన ఫాలోవర్స్ ఇలా మహేష్ మీద ట్రోలింగ్ పెంచారనే కొత్త టాక్ పెరిగింది. అది నిజమో కాదో కానీ ఇలాంటి ఒక ప్రచారం మాత్రం నార్త్లో భారీగా పెరిగింది. సర్కారు వారి పాట వసూళ్ల వరద తగ్గలేదు. కానీ జెన్యూన్ గా మహేష్ బాబు బాలీవుడ్ మీద తన అభిప్రాయం చెప్పాక మాత్రం బాలీవుడ్లో సూపర్ స్టార్ మీద ఎక్కడలేని విష ప్రచారం గుప్పమంటోంది. ఏదేమైనా మేజర్ రిలీజ్ కి వన్ వీక్ ముందు జరిగే ప్రమోషన్ టైంలో ఈ ట్రోలింగ్ ఇంకా పెరగొచ్చంటున్నారు. ఏదేమైనా కానీ సర్కారు వారి పాట వసూళ్ల వరద మాత్రం తగ్గట్లేదు.